హరి సర్వోత్తమ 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 హరి సర్వోత్తమ
హరి సర్వోత్తమ శ్రీ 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 సత్యాత్మతీర్థ.
పూర్వ నియోజన ప్రకారముగా వయో ఆ తర్వాత వయోవృద్ధులకు అవి జరుగుతాయి కనుక మొట్టమొదట దయచేసి అందరూ కూర్చోండి. మొదట కూర్చోండి, మొదట కూర్చోండి. స్వాముల వారి అనుగ్రహ సందేశం తర్వాత పూర్వ నియోజన ప్రకారముగా వయో ఆ తర్వాత వయోవృద్ధులకు అవి జరుగుతాయి కనుక మొట్టమొదట దయచేసి అందరూ కూర్చోండి.
తెలుపుతూ స్వాగతం పలుకుతూ స్వామివారి యొక్క అనుగ్రహ సందేశం అందరూ ఆలిద్దాము. దయచేసి అందరూ శాంతులుగా కూర్చోవాలి, ఎవరు మాట్లాడకండి ప్లీజ్. దయచేసి ఆడవారు మగవారు.
మొదట కూర్చోండి, మొదట కూర్చోండి. స్వాముల వారి అనుగ్రహ సందేశం తర్వాత
తెలుపుతూ స్వాగతం పలుకుతూ స్వామివారి యొక్క అనుగ్రహ సందేశం అందరూ ఆలిద్దాము. దయచేసి అందరూ శాంతులుగా కూర్చోవాలి, ఎవరు మాట్లాడకండి ప్లీజ్. దయచేసి ఆడవారు మగవారు.
వందే విమతయస్తముపాసే శ్రియఃపతిం. పూజాస్యుః మనోవాక్కాయవృత్తయః మమైతాః ఇతి కర్తారం ఉద్దేశ్యం చ హరిం స్మరే. ధర్మవిజ్ఞానవైరాగ్యపరమైశ్వర్యశాలినః ఆనందతీర్థభగవత్పాదాన్ వందే నిరంతరం. దుర్వాదిధ్వాంతరవయే వైష్ణవేందీవరేందవే శ్రీరాఘవేంద్రగురవే నమోత్యంతదయాళవే. సత్యాభిజ్ఞకరాబ్జోత్థాన్ పంచాశద్వర్షపూరకాన్ సత్యప్రమోదతీర్థార్యాన్ నౌమి న్యాయసుధారకాన్. తదలం బహులోక విచింతనయా ప్రవణం కురు మాచినరు. తదలం బహులోక విచింతనయా, ఎల్లప్పుడూ ఎక్కువగా భగవంతుని పాదారవిందమునందు మనస్సు పెట్టాలి, ఆ భగవంతుని ధ్యానం చేయాలి. లోకచింతన లోకచింతన బ్రతకడానికి ఎంత ఆవశ్యకమో అంతే చేయాలి కానీ ఎక్కువగా ఈ లోకచింతనమునందు మనస్సు పెట్టకూడదు. దీన్నే ఆలోచిస్తూ సమయాన్ని వ్యర్థం చేయకూడదు అని మధ్వాచార్యుల వారు ఆదేశించినారు. తదలం బహులోక విచింతనయా, బ్రతకాలి, తినాలి, అందరికీ ఇల్లు చూసుకోవాలి, దాని గురించి ఎంత కావాలో అంత అవశ్యంగా డబ్బులను సంపాదించాలి, దాని కొరకు ఏమి ప్రయత్నం చేయాలో అవశ్యంగా చేయవలసిందే. అయితే అదే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యము అని పెట్టుకోకుండా భగవంతుని ధ్యానము, ఎందుకంటే ఈ డబ్బులు కానీ మిగతా విషయాలు మనకు ఈ జీవితంలో తినడానికి బ్రతకడానికి పరిపూర్ణమవుతాయి. అయితే జన్మ ఆ భగవంతుని కృపా కటాక్షము మన మీద ఉంటే మనకు ఈ ఒక జన్మంలో కాదు, నిరంతరముగా మనకు సుఖం దొరుకుతుంది. ఈ జన్మ మరణ చక్రమే దూరమవుతుంది. అటువంటి మహాసుఖం కొరకు మనం ప్రతి ప్రయత్నం చేయాలి. దాని కొరకు మన విశేషమైనటువంటి సాధనములు ఉండాలి అని శ్రీమన్ మధ్వాచార్యుల వారు చెప్తారు. తదలం బహులోక విచింతనయా ప్రవణం కురు మానసమీశపదే. అందుచేత అందరూ కూడా విశేషంతో భక్తితో శ్రద్ధ శ్రద్ధతో ప్రతిరోజు ఆ భగవంతుని స్మరణం చేయాలి. స్నానం చేసి సంధ్యావందనము, దేవతార్చనము, పారాయణము, గురువుల స్మరణము, తల్లిదండ్రుల సేవ, పరోపకారము, ఇటువంటి ధర్మకార్యములను చేస్తూ ఆ భగవంతుని స్మరణం చేస్తూ సమయాన్ని సార్థకం చేసుకోవాలి అని శ్రీమన్ మధ్వాచార్యుల వారు ఆదేశించినారు. ఆ రకంగా ప్రయత్నం చేసి గురువుల, శ్రీమన్ మధ్వ మధ్వాచార్యుల, మూలరామ దిగ్విజయరామ వేదవ్యాస దేవుని అనుగ్రహం అందరూ కూడా పొందాలి అని ప్రార్థన చేస్తాము. హరి శ్రీకృష్ణ.
అలా జరుగుతూ ఇప్పుడు మనము పైన ఒక షెడ్ వేసుకున్నాము. పదిహేను లక్షల వరకు దానికి విశేషంగా ఖర్చు అయింది. దానికి భక్తులందరూ కూడా విశేషంగా సహకరించి సేవ చేసినారు. అలాగే స్వాముల వారు రెండు సంవత్సరాల కిందట వచ్చినప్పుడు మఠం యొక్క కొత్తగా మఠాన్ని కట్టుకోవాలి అన్న ఒక అపేక్షను మనము స్వాములవారి దగ్గర చేసినప్పుడు అవశ్యంగా కానీ అని స్వాములవారు ఆదేశించారు. ఇప్పుడు కేవలం రెనోవేషన్ అని అనుకున్నాము, కాదు పూర్తిగా మొత్తం కొత్తదే కట్టడం కట్టుకుంటామని స్వామివారిని ప్రార్థించినప్పుడు అవశ్యంగా కానీ అని చెప్పారు. ఈ మఠాన్ని మొత్తానికే డెమాలిష్ చేసి కొత్తది కట్టడానికి శ్రీపాదుల వారు మన భక్తులందరికీ కూడా అనుగ్రహిస్తున్నారు. దాంట్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, ఇక్కడ నరసింహస్వామి యొక్క ప్రతిష్టాపన చెయ్యాలి అని మనమందరము ప్రార్థించింటిమి. మళ్ళీ ఇంకొక ప్రార్థన మనసులో వచ్చింది, దాన్ని ప్రార్థించాను. ప్రార్థించినందుకు భక్తులందరి యొక్క అపేక్ష ఏదో దాన్ని కనుక్కోని శ్రీపాదుల వారు చెప్పారు. మనకు సామాన్యంగా ఇటు చుట్టుముట్టు ప్రాంతాన నరసింహస్వామి యొక్క మందిరాలు కావాల్సినన్ని ఉన్నాయి. ఆరోగ్యదాత అయినటువంటి ధన్వంతరి యొక్క ప్రతిష్టాపన ఎక్కడా మన తెలంగాణలో లేదు. కాబట్టి ఆ ధన్వంతరి స్వామి యొక్క ప్రతిష్టాపన చెయ్యండి అని నేను ప్రార్థిస్తే దాన్ని స్వామివారు భక్తుల మీదనే వదిలేశారు. భక్తులందరి యొక్క అపేక్ష ఏదో దాన్నే నేను చేస్తాను అని శ్రీపాదుల వారు చెప్తున్నారు. భక్తులందరి అపేక్ష ఏమి అనేదాన్ని అందరూ చేతులెత్తి నరసింహస్వామి కావాలా ధన్వంతరినా, భగవంతుడు అంతా ఒకటే, భగవంతుడికి ఎలాంటి భేదం అనేటువంటిది లేదు. అయినా కూడా ఉపాసన చేయడానికి కావలసినటువంటి ప్రతీకని ఇక్కడ ప్రతిష్టాపన చేయడానికి స్వామివారు భక్తుల మీదనే వదిలేశారు. భక్తుల యొక్క అపేక్ష ఏది అని చెప్పాలి.
ధ్రువం ఫలతి పాత్ర గుణానుకూల్యాత్ అన్నట్టుగా మనం దానం చేసేది సత్పాత్రులకే చేయాలి. అలా సత్పాత్రులకు చేయాలి అంటే మనకు సత్పాత్రులు దొరకాలి. అలాంటిది మహాస్వాముల వారు, మహాగురువులు మనకి ఇక్కడే వచ్చి ఉన్నారు. కాబట్టి మనము ఏదైతే విరాళం ఇస్తామని వెనకట మనము ప్రతిజ్ఞ చేసి ఉన్నామో వారందరూ కూడా ఇక్కడ విరాళాలని ఇచ్చి స్వామివారి దగ్గర సమర్పణ చేసి రిసీట్ని ప్రతి ఒక్కరూ పొందొచ్చు. అనంత పుణ్యము లభిస్తుంది. ఎవరికి కాదో తర్వాత ఎవరు ఇద్దామనుకుంటున్నారో వాళ్ళు కూడా తర్వాత ఇచ్చే అవకాశం ఉంది. ఎవరు ఎవరు ఎవరైతే ఇవ్వాలి అనుకుంటున్నారో వారు తప్పకుండా సమర్పణ చేయొచ్చు. ముఖ్యంగా ఇక మీద పాదపూజ కార్యక్రమం జరుగుతుంది. మనము మొట్టమొదటిగా మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కరికి మనం తెలపడం జరిగింది. వయోవృద్ధులకి మనము ఇందూరు గ్రామస్తులందరము కూడా శిస్తుబద్ధులము అనే దాన్ని మనం స్వామివారికి చూపించడానికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క పాదపూజ, ముద్రాధారణ కూడా జరుగుతుంది. మంత్రాక్షతలు ప్రతి ఒక్కరికి ఇస్తారు. మనం స్వయం సేవకులు ఎలా సూచిస్తారో ఆ ప్రకారంగా సన్నిధిలో వచ్చి వారు సమర్పణ చేయొచ్చు. ఎవరైతే విరాళాన్ని ఇవ్వాలనుకుంటున్నారో వారు శ్రీపాదుల వారి దగ్గర ఇచ్చి పక్కన కూర్చున్నటువంటి వారి దగ్గర రిసీట్ని తీసుకోవచ్చు. దీనికి మనము అనుకుంటున్న బడ్జెట్ కనీసం ఒక కోటి రూపాయల వరకు కూడా కావాలి అని అనుకుంటున్నాము. మనము స్వాముల వారికి దీన్ని ఒక కానుకగా నిజామాబాద్ గ్రామస్తులందరము కలిసి వారికి సమర్పణ చేస్తామని దాన్ని అందరూ ప్రతి ఒక్కరూ కూడా విశేషంగా ప్రతిజ్ఞ చేద్దాము. మా నేను చెప్పినట్టుగా శ్రీపాదుల వారికి మఠానికి ఒక లక్ష రూపాయలు సమర్పణ చేస్తానని చెప్పాను. దాన్ని శ్రీపాదుల వారి పాదకమలములు యందు సమర్పిస్తున్నాను. సామాజిక జనుల యొక్క సేవను కూడా విశేషంగా వారు చిన్నప్పటి కాలం నుంచి కూడా చాలా చేస్తూ వచ్చారు. వారికి నిన్న మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను, ఇలా శ్రీపాదుల వారు గ్రామానికి వేయించేస్తున్నారు, మీరు తప్పకుండా రావాలి అని చెప్పాను. మా చెప్పగానే తప్పకుండా వస్తానని నిన్న బయలుదేరి వారు వచ్చారు. వారు ఒక రెండు మాటలు చెప్తారు.
శశిఆచారి గారు చేసినట్టు నేను కూడా ఆల్రెడీ ఒక ప్రామిస్ చేశాను ఒక లక్ష రూపాయలు ఇవ్వడానికి. ఇప్పుడే మా అసిస్టెంట్ ఇక్కడే ఉన్నాడు. ఆఫ్టర్నూన్ వరకు గంట రెండు గంటల లోపల లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అది స్వాముల వారి ప్రత్యక్ష సన్నిధిలో. ఇంకొకటి ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నాకు ఒకటి ఏమనిపించిందంటే ఏరియా కొంచెం తక్కువనే ఉంది. అయితే పక్కకు ఒక గవర్నమెంట్ బిల్డింగ్ ఉంది. యూజ్ దాని యూజ్ ఏం లేనట్టుంది. అయితే ఒకవేళ ఇట్లాంటి ఏదైనా ల్యాండ్ కనుక ఉంటే మనం గవర్నమెంట్కు ఒక అప్లికేషన్ ఇస్తే కలెక్టర్కు ఆన్ మార్కెట్ వాల్యూ వాళ్ళు అలాట్ చేయొచ్చు. కొంచెం మీరు అందరు కనుక సహకారం చేస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్లు కానీ కన్సర్న్ ఎవరైనా ఉంటే వాళ్ళు కొంచెం దాన్ని పర్ పర్సూ చేస్తే అది తప్పక అవుతుంది. గవర్నమెంట్ పవర్ కూడా ఉంది మార్కెట్ వాల్యూ మీద అలాట్ చేయడానికి. కనుక ఈ దీనికోసం ఆచార్య గారు మీరు ఒక ఒక అప్లికేషన్ పెట్టేసేయండి. పెండింగ్ వస్తే ఏమవుతుందంటే వకీల్ సాబు ఓకే కాంప్రిహెన్సివ్గా కొంచెం మాకు అది ఏరియా తక్కువ అవుతుంది కాబట్టి అది అలాట్ చేయమంటే చేస్తారు. ఇలాంటి ప్రయత్నమే నేను సక్సెస్ఫుల్గా విశాఖపట్నంలో చేయించాను. మా డిస్ట్రిక్ట్ కోర్ట్ పక్కనే వెటర్నరీ అది అన్యూజ్డ్ ఉంటే అది అలాట్ చేయించాను. తిరుపతిలో కూడా మా జ్యుడిషియల్ ఆఫీసర్స్కి క్వార్టర్స్ కోసం అని చెప్పి రైట్ గుట్ట కిందనే ఒక ఐదు ఎకరాల ల్యాండ్ కూడా అట్లనే చేసి ఇప్పించాను. ఆ పవర్ వాళ్ళకు ఉంది. ఒకటే ఏంటంటే కొంచెం కొంచెం పర్సూ చేయాలంతే. అంతే. ఈ ఈ నేను అనుకుంటా మీరు ఈ ప్రయత్నం కనుక చేస్తే తప్పక ఫలం వస్తుంది. ఆ ల్యాండ్ కూడా మనకు ఉపయోగపడుతుంది మళ్ళీ ఇంకేదైనా ఎక్స్పాన్షన్ చేయడానికి కూడా. హరి
అందరూ ఒకసారి బయటికి వెళ్ళండి సార్. సార్ దయచేసి అందరూ బయటికి వెళ్ళండి. దయచేసి అందరూ బయటికి వెళ్ళండి. టోకెన్ వైజ్గా రండి. వయోవృద్ధులందరూ నిలబడుకో, అందరూ దయచేసి బయటకు వెళ్ళండి. ఎవరు మాట్లాడకండి సార్. హరే నమః. అందరూ మౌనంగా ఉండగలరు. అందరూ మౌనంగా ఉండండి, శాంతిచిత్తులో ఉండండి. దయచేసి ఎవరు మాట్లాడకండి. హరే నమః.
గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సత్యాభిజ్ఞకరాబ్జోత్తాన్ పంచాశత్ వర్షపూజకాన్ సత్యప్రమోతీర్థార్యాన్ నౌమిన్యాయ సుధారతాన్ శ్రీ సత్యాత్మతీర్థ గురు మహారాజ్ కీ జై.
జై.
హరి సర్వోత్తమ వాయు జీవోత్తమ హరి సర్వోత్తమ వాయు జీవోత్తమ.
వాయు జీవోత్తమ, వాయు జీవోత్తమ,
ధర్మ ప్రచారంలో ధర్మ పరిరక్షణలో భాగంగా భారతీయ సనాతన వైదిక హైందవ ధర్మాన్ని రక్షించుటకై శ్రీమద్ ఉత్తరాది మఠాధీశులైనటువంటి శ్రీ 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 వెయ్యి నూట ఎనిమిది శ్రీ సత్యాత్మతీర్థ శ్రీపాదుల వారు ఈరోజు మన ఇందూరు పట్టణానికి దిగ్విజయం చేశారు. ఇక్కడ వారి యొక్క అనుగ్రహ భాషణం సుభాషణాలు ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి మఠంలో మృతికా బృందావన సన్నిధిలో ఉత్తరాది మఠంలో అనుగ్రహ భాషణంతో కూడినటువంటి పాదపూజలు, ముద్రధారణ, ఫలమంత్రాక్షతలు వారి యొక్క భక్తులను ఉద్దేశించినటువంటి ప్రసంగము కావించారు. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క రామదేవుడి యొక్క సేవలో పాల్గొని తరించినందుకు భక్తులందరికీ కూడా ఉత్తరాది మఠం తరఫున అనేక అనేక స్వాములవారి ఆశీస్సులని తెలుపుతూ ఇక్కడ నుండి స్వాములవారు భిక్ష అయిపోగానే మన దగ్గరలో ఉన్నటువంటి ఆదిలాబాద్ డిస్టిక్ గోదావరి తీరంలో ఉన్నటువంటి సువర్ణపురిలో అక్కడ శ్రీమన్ మహాభారత తాత్పర్య నిర్ణయ మంగళం అనేటటువంటిది ఉన్నది కాబట్టి ఆ యొక్క కార్యక్రమం నిమిత్తము ఇటు దిగ్విజయం చేశారు. ఆ యొక్క సువర్ణపురికి వెళ్ళి అక్కడ రెండు రోజులు ఉన్న తర్వాత మళ్ళీ వారు కర్ణాటకకి పయనం అవుతారు. హరి సర్వోత్తమ వాయు జీవోత్తమ శ్రీ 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 సత్యాత్మతీర్థ గురు
వాయు జీవోత్తమ, సయాత్మతీర్థ జై.